ఏమ్మా ముగ్గులు అన్నీ చెరిపేస్తావు. హాయ్ అండి, నమస్తే. ఎన్ని వీడియోలు తీసిన మా ఫ్రెండ్స్ మాత్రం ఉంటుందండి. మళ్ళీ పూజ గురించి మంచిగా కొన్ని మాటలు చెప్పుకుందాం. నేను ఎప్పుడు ఉన్న దాంట్లో సింపుల్గా చేసుకుంటానండి. రెండో వారం అయితే చేసుకోలేకపోయాము, మాకు ప్రాబ్లం వచ్చింది. ఈ వారం మూడో వారం చేసుకున్నానండి మామూలుగానే. ఏవి కొనాలి, చెయ్యాలి, ఏవేవో పెట్టేయాలని అయితే నేను అనుకోనండి. ఉన్న దాంట్లో పెట్టేసుకుందాము, మంచిగా ఖర్చు తగ్గించుకుందామనే దీంతోనే నేను చేస్తానండి. అగోండి చీర, జాకెట్టు, గాజులు, తాంబూలమేనండి, పువ్వులు. అలాగా పూజ అయిపోయిన తర్వాత నేను పట్టుకెళ్ళి సాయంత్రం ఎప్పుడు ప్రతి సంవత్సరం ఏ సాయంత్రం కట్టించుకుంటానండి చీర. కట్టించుకున్నాను. మా అమ్మాయి వీడియో తీస్తుంది. బాగుందమ్మా చీర. అలాగా దేవుడి దగ్గరికి మళ్ళీ సాయంత్రం దీపం పెట్టుకోవాలి కదండి, వెళ్తున్నాను పెట్టుకోవడానికి. వరలక్ష్మీదేవి అనుగ్రహం అయితే నా యందు ఉందండి. గాయత్రి మాత, ముత్యాలమ్మ తల్లి అలా చెప్పుకుంటూ అమ్మవార్లు అందరూ ఉండండి. నాకు ఆ నమ్మకం ఉంది. మా అమ్మాయి కూడా ఆగస్ట్ ఫిఫ్టీన్త్ ఆ రోజు వరలక్ష్మి పూజ అండి, రెండు కలిసి వచ్చి ఆ రోజు పుట్టింది మా పాప. అప్పటి నుంచి ఇంకా నాకు మంచిగా నమ్మకం అండి. గాజులు అలా వేసుకొని ముచ్చట పడిపోతున్నాను. మా అమ్మాయి నవ్వుతుందండి, నవ్విస్తుంది. ఒక మంచి మాట అండి, దేని గురించి ఆలోచించి మాత్రం బాధపడకూడదండి మనం. ఏదో మనకు ఒక్కొక్క జన్మ ఉంటుంది, ఇంకో జన్మ ఉంటుందో లేదో మనకు తెలియదు. కానీ నేను ఒక జీవిని, మీరు చూస్తున్న వాళ్ళందరూ మీరు ఒక కొన్ని జీవులు. అలాగా ఈ జన్మకి అలాగ మనం ఇలాగా ఎలాగ జరిగితే అలాగా సాగిపోవాలంతే. వేరే విధంగా మనం ఏమీ ఆలోచించకూడదు. ఏమంటారండి? ఇంకొక జన్మ గురించి మనం ఆలోచించకూడదు. ఎందుకంటే ఈ జన్మలో మనకి మళ్ళీ జన్మలో గుర్తుండవు. ఏవో అనుకుంటాము, చెప్పుకుంటాం, కానీ అదంతా అంత సాధ్యం కాదని నేను అనుకుంటాను. మీరేమంటారు? అయితే ఇగోండి ఇలాగా ఒక్కో రకంగా నేను ఫొటోస్ పెడుతుంటాను. ఇలాగ అప్పుడప్పుడు పూజలు అంటే ఇలా తీశాను. మీరు అందరూ బాగా చూస్తున్నారు. youtube ద్వారా మన అందరం ఫ్రెండ్స్ అయ్యాం. బాబాని చూడండి చక్కగా ఉన్నారు. ఓకే అండి.